वो भी डायरेक्ट फर्स्ट, सॉरी, ये फर्स्ट ओनर बन सकते थे, और टैक्स ज़्यादा पड़ता।
తమ్మి బానట్లా పట్టు. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే సార్, నలభై వేలు తిరిగినాయి, ఇంకొక ముప్పై వేలు తిరుగుతాయి అంతే. ఇక గ్లాసులు చూసుకోర్రి, బీజే సిరీసు. ఇక బీజే సిరీస్, బీజే సిరీస్, ఇక బీజే సిరీస్. ఇక మంచుకు మొత్తం చూడరు ఎంత మంచు ఉందో, గ్లాసు మీద వాటర్ వచ్చేసినాయి, ఫుల్ చలి ఉంది. ఇక లోపల ఇంటీరియర్ చూసుకోర్రి, ఎక్దమ్ నీట్. షోరూమ్ బండి రెండు వేల ఇరవై మూడులో కొన్నట్టే. ఇక ఢిల్లీలో నిన్న బండికి కింద ఫ్లోర్ మ్యాటింగ్ వేయించిన, ఫ్లోర్ మ్యాటింగ్, ఈ డోర్ వైజర్లు, ఈ డోర్ స్టీల్ పట్టి, ఇవి నిన్న అక్కడ వేయించిన నేను. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇది నీడ, మీరు ఇక్కడ అంటే దెబ్బ తగిలింది అనుకునేరు, దూరంకి వెళ్ళి నీడ అది. ఇక డిక్కీ డోర్ ఒరిజినల్, ఈ స్టెప్ని వీల్పానా జాకరాడుకు వస్తాయి. అంజనాలకు పుట్నాలు తీసుకున్న పది కిలోలు. ఇక షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నీ టైర్ అట్లనే ఉంది, ఇప్పటి వరకు ఓపెన్ కాలే, చిల్ టైర్ అది. ఇక వెనక గ్లాసు కూడా బీజే సిరీస్. ఇక రివర్స్ కెమెరా. ఎంత పొగ మంచు ఉంది చూడు, బండ్లు కనబడుతున్నాయి, మొత్తం పొగ మంచు, దూర్ దూర్ తక్కువ. ఇక మొత్తం పొగ మంచు. అమ్మవారి గుడి.
గ్లాసు బీజే, ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ గ్లాసు కూడా బీజే, ఈ డోర్ కూడా original. Four power windows, push button start, auto climate control A C, showroom నుంచి ఇన్బుల్ట్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్. కానీ దీంట్లో నావిగేషన్ చిప్ లేదు, వాళ్ళు ఇయ్యలే, మనం తీసుకురాలేదు. నలభై రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు ఉంది సార్ షోరూమ్ ట్రాక్ రీడింగ్. ఇప్పటి వరకు ఏడు వందల పది కిలోమీటర్లు వచ్చి వీడియో చేస్తున్నా. పదహారు పాయింట్ ఐదు మైలేజ్ ఇస్తుంది. నేను యావరేజ్ స్పీడు నూట పది నూట ఇరవై కొడుతున్నా, అందుకే ఆ మైలేజ్. ఖచ్చితంగా వంద తొంభై వంద కొడితే పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది బండి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ షోరూమ్ నుంచి వచ్చింది. రివర్స్ గేర్ తోటి ఏడు గేర్లు ఉంటాయి దీనికి. ఇది సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ బండి. లోపల ఇంటీరియర్ చూసుకోరు. రైట్ సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, మొత్తం ఒరిజినల్. ఈ అడ్డపట్టి షోరూమ్ నుంచి వచ్చిందే. హెడ్ లైట్లు షోరూమ్ ఏ. రైట్ సైడ్ శశి ఓకే ఉంది, రైట్ సైడ్ అప్రాన్ కూడా ఓకే ఉంది. లోపల A B S brake, left side sorry right side apron చూసుకోర్రి. మొత్తం రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ దాకా షోరూమ్ ట్రాక్ ఉంది బండి. ఇక నిన్న ప్రొజెక్టర్ ల్యాంప్స్ వేయించిన బండికి నేను అక్కడికి పోయి, షోరూమ్ నుంచి రావు. నేను నిన్న కంపెనీ ప్రొజెక్టర్ ల్యాంప్స్ నేనే వేయించుకున్నా, ఎందుకంటే దబ్బన బండి మనం ఉంచుకున్న మనకు లైఫ్ ఎక్కువ ఉంది కాబట్టి ఉండిపోతుంది, డీజిల్ బండ్లు దొరుకుతలేవని ఇక ఉండేనని వేయించుకున్నా. ఇక చూద్దాం, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొంటే మాట్లాడచ్చు, లేకపోతే లేదని. ఇక బానట్ షోరూమ్ బానట్ ఇది. నువ్వు రావా వీడియోలో?
मैं ये स्क्रिप्टेड समझेंगे, पड़ोसी हो ना तुम्हारा।
కాదు, నువ్వు నేను ఎక్కించుకొస్తున్నా, నేను చూపెట్టద్దా?
हाँ बोलो मेरा आओ भैया आओ।
नहीं, मेरे को पता दिल्ली से गाड़ी लाए बोल के पकड़ देते हमारे भाई।
ठहर एक सेकंड,
भी नको समझा।
ठीक है ठीक है, जाने दो, मैं बोलता हूँ वीडियो में। ఓకే,
ये वीडियो चालू है।
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెవెంత్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న ఉదయం ఢిల్లీ వచ్చిన. నా ఎంబడి ఇగో ఈ అన్నయ్య నల్గొండ జిల్లా నకిరేకల్, చిన్నగా బైకు మెకానిక్ అన్న. నేను కూడా అక్కడ మీతో వస్తా, ఏదైనా ఆటో స్టోర్ నాకు తెలిసింది, మీకు ఏమైనా తెలిసింది ఉంటే నాకు చూపెట్టురు అన్న, నేను ఆటో స్టోర్ సామాన్ తీసుకుంటా అంటే ఇతన్ని రమ్మంటే హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చిండు. అప్పటిదాకా ఈయన నాకు ఎవరో తెలియదు, నేను ఈయన ఎవరో తెలియదు. నేనే టికెట్ బుక్ చేసినా, నాకు అమౌంట్ కొడితే తీసుకపోయినా. నిన్న పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా నా పని కోసం నా ఎంబడే ఉన్నాడు. నా పని అయిపోయిన తర్వాత నాకు ఎవరైతే భద్రాచలం నుంచి డబ్బులు పంపించిండో సార్ బండి వద్దన్నాడు. రిటర్న్ నాకు ఇంటికి పోవడానికి కూడా పదివేల రూపాయలు టికెట్ పైసలు ఇచ్చిండు. ఆయన ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నాడో మనకు కూడా తెలియదు. క్లైమాక్స్లో బండ్లు ఒక నాలుగు బండ్లల్లో ఒక బండి యాభై వేలు తిరిగింది. W ten two thousand sixteen model silver colour మంచి బండి ఉండే ఎనిమిది లక్షలకు వస్తుంది సార్, అది తీసుకోమంటే ఆ సారు లాస్ట్ మూమెంట్లో కాంప్రమైజ్ కాలేకపోయిండు. ఆయన డీల్ క్యాన్సిల్ అయితే మరి ఇంటికి రిటర్న్ రా అంటే నేను ఎట్లయినా వస్తా, నాకేం ప్రాబ్లం లేదు. కానీ పాపం ఈయన నన్ను నమ్ముకొని వచ్చింది, మరి ఈయన పరిస్థితి ఏంది, నువ్వు ఇట్లా సడన్గా ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేస్తే ఎట్లా అన్నాక, సరే అన్న మీకు రిటర్న్ పదివేలు కొడతా, ఇక మీరు రిటర్న్ వచ్చేయరు అన్నాడు. ఆ పదివేలు తీసుకొని మనకు రెగ్యులర్గా ఎవరైతే బండ్లు ఇప్పిస్తారో ఆయనకు కాల్ చేస్తే ఈ బండి ఉందన్నాడు. ఇది లాస్ట్ టైం పోయినప్పుడు చూసినా నాకు నచ్చింది, కానీ అప్పుడు మేము వేరే వెహికల్స్ తీసుకొచ్చినాం. ఇది మనకే బాగా ఉన్నట్టుంది, తీసుకుపోదాం, ఎందుకంటే బండికి లైఫ్ ఎక్కువ ఉంది, లేట్గా రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి మనకు కూడా ఉపయోగపడుతుంది, ఉంచుకుందాం అనే ఉద్దేశంలో ఆ బండి నేను తీసుకున్నా. నా దగ్గర డబ్బులు కూడా లేకుండే ఒక లక్ష రూపాయలు ఉంటేనే వాళ్ళకి ఇచ్చి మిగతా పైసలు నేను ఇంటికైనా పంపిస్తా అంటే మనం నమ్మి బండి ఇచ్చిండు. అయితే ఈ ట్రిప్లో నేను ఢిల్లీ రావడానికి ముందు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక వీడియో చేసిన, మా జగిత్యాల దరూర్లోనే గల్ఫ్ ఆయిల్ అని, అంతే కదా,
Gulf car air conditioning,
అది చెప్పు నువ్వే, అందులో వాయిస్ వస్తుంది నీకు చెప్పు.
Gulf car air conditioning,
Gulf car international
Gulf car air conditioning,
air उसका तुम क्या काम करते वो भी उसमें बोलो.
Gulf car care, car A C work, car E C M, car decor.
అయితే వీళ్ళు ఢిల్లీ వచ్చిర్రు ఇద్దరు బ్రదర్సు. నాది యూట్యూబ్లో వీడియో చూసి, అన్న మేము కాశ్మీర్ గేట్లో ఉన్నాం, మీరు ఎక్కడ ఉన్నారంటే నేను పంజాబీ బాగ్లో ఉన్నా అన్నాక, మరి మేము వచ్చి నిన్ను కలుస్తామంటే కాశ్మీర్ గేట్ నుంచి పంజాబీ బాగ్ దూరం బాగా అవుతుంది, నేను కరోల్ బాగ్ వస్తా, బండికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ పని ఉంది, అక్కడికి మీరు వచ్చేరని వాళ్ళకి అక్కడికి వెళ్ళి లొకేషన్ పెడితే ఆయన షాపింగ్ చేసుకొని ఆయన కూడా అక్కడికి వచ్చిండు. మేము బండి పెట్టిన కాడికి నేను ఆ తర్వాత ఈ అబ్బాయిని తీసుకొని పోయి ఆటో స్టోర్లో ఆయన కావాల్సిన ఒక ఎన్ని లక్షలు సామాన్,
లక్ష యాభై వేలు.
లక్ష యాభై జేబులోకి వెళ్తే గంతగానో చలి పెడుతుందా? నేనే చూడు నిన్నటి నుంచి ఓ దుప్పటి కప్పుకొని అంటాడు, ఓ గిట్ల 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 అనుకుంటుండు.
చలి అంటుందా మరి?
అయితే ఈ తమ్మునికి ఒక లక్ష యాభై వేల సామాన్ ఇప్పించిన, ఇంట్లో వట్టే మందని తీసుకొస్తున్నా, మిగతా అంతా ట్రాన్స్పోర్ట్లో వేసుకున్నాడు. ఫస్ట్ టైము ఇతనికేమో భాష రాదు, ఇతనికి తెలుగు, ఈయనకి హిందీ రాదు, అవతలానికి తెలుగు రాదు. మనం ఉన్నాం కాబట్టి ఈయన ఏమేమి మెటీరియల్ చెప్పిండో అవన్నీ వాళ్ళు మనకు రేటు రీజనబుల్గా ఇతనికి ఇప్పించిర్రు. ఇతడు చాలా అన్న సంతోషంగా ఫీల్ అయ్యిండు, ఎందుకంటే అక్కడికి హైదరాబాద్కి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉందన్న రేటు, మనం ఇంత దూరం వచ్చినందుకు ఒక పది రూపాయలు మిగులుతాయి నాకు, thank you అన్నాడు. అయితే ఈయనే ఈ వాతావరణాన్ని మాత్రం తట్టుకున్నాడు, ఈయనతోటి అయితలేదు.
చలి ఘోరంగా పెడుతుంది, మస్తు రిస్క్ అవుతుంది అన్న, రిస్క్ పడుతుంది చాలా. టైం పాస్కి ఫోన్ చేయ ఫోన్ అయితే చేయొద్దు అన్నకి. ఢిల్లీలో ఎట్లా ఉందో పరిస్థితి నేను దగ్గర నుండి చూసిన కాబట్టి అన్న చాలా రిస్క్ పడ్డాను నిన్న. ఇద్దరం కలిసి మస్తు తిరిగినాం. అన్న చాలా మస్తు రిస్క్ చేస్తుంది ఇక్కడ.
అయితే లైవ్లో చూసిండు కాబట్టి నాకు నాకు వచ్చే ఫోన్లను బట్టి నాకు అర్థం అయిపోయింది. నాకు దగ్గర దగ్గర ఢిల్లీలో నేను దిగినాక ఒక వంద రెండు వందల ఫోన్లు వచ్చినాయి. అందరూ నాకు ఈ బండి కావాలి, నాకు ఆ బండి కావాలి, ఫోటోలు పంపు, నేను పైసలు పంపుతా. ఒక మనిషి అయితే ఒక రూపాయి పంపించిండు, ఇక బండి కొన్నట్టే. ఒక రూపాయి పంపగానే నేను నాలుగైదు బళ్ళ ఫోటోలు వెతికి ఆయనకు పంపించిన. తర్వాత మా వాళ్ళని అడిగి చెప్తా అన్నాడు. ఇట్లా మా సమయం అక్కడ వేస్ట్ అవుతుంది. ఢిల్లీలో ఏంటంటే ఉదయం పదకొండు దా పదకొండు గంటల దాకా పొగ మంచు ఉంటుంది. వాళ్ళు ఆఫీస్ పన్నెండు గంటలకు తీస్తారు, మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు క్లోజ్. ఐదు లోపే ఎవడు ఇంటికాడ వెళ్ళిపోతుండు. అంత భయంకరమైన చలి ఉంది. ఇప్పుడు మేము మాట్లాడడం కూడా ఇక మా చేతులు వంకర్లు పోతున్నాయి. కొత్త కొండ ప్రాంతంలో ఉన్నాం, చుట్టూ పొగ మంచే ఉంది. మనకు కనుచూపు మేరలా ఒక రెండు వందల నూట యాభై మీటర్ల తర్వాత ఆ బండి కూడా మనకు కనబడతలేదు. ఇప్పుడు నేను డ్రైవింగ్లో కూడా ఒక వన్ మినిట్ వీడియో తీసిన, చాలా భయంకరమైన వాతావరణం ఉంది. ఇప్పుడు సమయం వచ్చేసి పదకొండు గంటలు అవుతుంది సార్ సమయం. ఈ సమయానికే ఈ రేంజ్లో పొగ మంచు ఉందంటే ఇక నైట్ మీరు పరిస్థితి అర్థం చేసుకోరు. నైట్ అయితే బండి నడపలేము. అయినా మేము నాన్ స్టాప్ ఢిల్లీలో బండి స్టార్ట్ చేసిందంటే నాలుగు వందల కిలోమీటర్ వచ్చాక బండి ఆపలే. నాలుగు వందల కిలోమీటర్ వచ్చిన తర్వాత బండి ఆపి పడుకొని మళ్ళీ ఉదయం లేచి ఆయిల్ కూలెంట్ అన్ని చెక్ చేసుకొని స్టార్ట్ అయ్యి ఇప్పుడు మళ్ళీ ఒక మూడు వందల కిలోమీటర్ మూడు వందల పది కిలోమీటర్ వచ్చిన తర్వాత మొత్తం ఏడు వందల పది కిలోమీటర్ వచ్చిన తర్వాత ఈ బండి వీడియో చేస్తున్నా. ఇది మారుతి ఎర్టిగా బ్లూ కలర్ బండ్లే మైనస్ అంటే ఒక కలర్ ఒకటే ఉంది సార్, మిగతా అంత జెన్యూనే. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెలల తయారైంది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఎంబసీ బండ్లు రిజిస్ట్రేషన్ చేయరు. నేను లాస్ట్ టైం నల్గొండ మిర్యాలగూడకు ఒకటి ఇన్నోవా జెడ్ వర్షన్ కూడా ఇప్పించిన. అతని పేరు రమేష్, వాళ్ళు లంబడోళ్ళు. ఆ అన్నయ్యకు ఢిల్లీ తీసుకుపోయి two thousand nineteen manufacturing two thousand fifteen Z version manufacturing two thousand నైన్టీన్లో రిజిస్ట్రేషన్ అయింది. ఆ బండి నేను ఇప్పించిన. అతడు మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత నా దగ్గరికే తీసుకొచ్చి నమ్మకానికి నేను ఉంచుకుంటా అంటే నాకు ఇత్తా అన్నట్టే ఇత్తా అన్నాడు. మళ్ళీ తర్వాత ఏమైందో తీసుకుపోయి అలా బంధువులకు ఇచ్చేసిండు. అది కూడా సేమ్ ఎంబసీ బండి, అది ఇజ్రాయెల్ ఎంబసీది, ఇది ఆఫ్ఘనిస్తాన్ ఎంబసీ బండి. దీనిలో వెనక సీట్లు ఎవరు ఎక్కలేరు, only front seat middle seat వరకే యూజింగ్ ఉంటుంది. ఇప్పుడు నా ఎంబడి వచ్చిన ఇద్దరు ఎవరైతే ఉన్నారో జగిత్యాల లోకల్ వాళ్ళు, వాళ్ళు కూడా బండి డెకరేషన్ కాడ చూసి ఇది రెండు వేల ఇరవై రెండు పెట్రోల్ జెడ్ఎక్స్ఐ బండి అని అనుకున్నాడట. అట్లుంది బండి. బండిలో మైనస్ అంటే ఓన్లీ కలరే సార్, మనం కలర్ కూడా మార్చుకోవచ్చు. ఒక యాభై వేలు ఖర్చు అయితే ఆర్సీలో కూడా కలర్ చేంజ్ అయినట్టు మనకు ఆర్సీలో కూడా రాసిస్తారు. నలభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ దాకా. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, మీకు ప్రతి గ్లాస్ దగ్గరికి వెళ్ళి చూపెట్టినా. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే, బంపర్ లీడ్స్ పెట్టి మొత్తం ఒరిజినలే. Maruti Ertiga Z X Z X Z X Z D I plus ఇది పుష్ బటన్ స్టార్ట్, బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్, వాయిస్ కమాండింగ్, దాంట్లో నావిగేషన్ కూడా నువ్వు పెట్టుకోవచ్చు. దీనికి నావిగేషన్ చిప్ లేదు, వాళ్ళు ఇయ్యలే మనకు, ఇస్తే నేను తీసుకొద్దుంటే. స్టెప్ని అన్యూజ్ ఉంది. ఇప్పుడున్న టైర్లు కూడా మొత్తం షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే, ఇంకొక ముప్పై వేలు దాకా ఈ టైర్లు తిరుగుతాయి. నలభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే పది లక్షల యాభై వేలకు ఇస్తా, నేను రిజిస్ట్రేషన్ చేసి ఇస్తే లక్ష యాభై వేలు కాయిదాలకైతే, ఎందుకంటే ఇది రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి రెండు వేల ముప్పై ఎనిమిది ఆగస్టు వరకు దీని జీవితకాలం ఉంటుంది, పదిహేను సంవత్సరాలు. అంటే ఈ బండి రిజిస్ట్రేషన్ అయ్యి ఇంకా సంవత్సరం కూడా కాలేదు, మొన్న ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు కరెక్ట్ వన్ ఇయర్ అవుతుంది. అంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి మనం పదిహేను సంవత్సరాల దాకా దీని జీవితకాలం ఉంటుంది. Fourteen ninety eight C C diesel engine, లీటర్కి ఇప్పుడైతే నేను నడపకొస్తే పదహారు పాయింట్ ఐదు ఇస్తుంది, ఖచ్చితంగా పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది మైలేజ్ ఇస్తుంది ఏసీలా. మేము ఏసీలు వేస్తున్నాం ఎందుకంటే హీటర్ పెట్టుకుంటాం కాబట్టి కంపల్సరీ ఏసీ ఆన్లోనే ఉంది. కస్టమర్కు మేము కాగితాలు చేసి ఇస్తే లక్ష యాభై వేలు ఎక్స్ట్రా అవుతాయి సార్. పది లక్షల యాభై వేలకు వితౌట్ రిజిస్ట్రేషన్ ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే నేను రిజిస్ట్రేషన్ చేసి ఇస్తే పన్నెండు లక్షలు అంతే కదా, పదిన్నరను పన్నెండు లక్షలకు నేనే కాగితాలు చేసి ఇస్తా, లక్ష యాభై వేల రూపాయలు అయితే దీనికి పక్కా అది, అందులో ఎలాంటి డౌట్ లేదు. కానీ బండి చాలామంది కలర్ చూసి బాధపడతారు కావచ్చు, కానీ కలర్ ఇడిచిపెడితే మాత్రం బండి నిజంగా చెప్తున్నా, ఆ ఇచ్చినోడు నా కోసం ఇచ్చిందా అనిపించింది. బండి అంత బాగుంది. నేను నిన్న యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద నూట నలభై నూట యాభై కొట్టి చూసిన, దీని కెపాసిటీ ఏంది, బండి ఏమైనా దమ్ ఉందా, ఏమైనా ప్రాబ్లం ఉందా, మనకు కొంచెం దూరం పోగానే అర్థమైతే ఒకవేళ ఏమైనా రిస్క్ అయితే రిటర్న్ ఇచ్చి మళ్ళీ ఇంకో బండి తీసుకోపోవచ్చు అనే ఉద్దేశంలో. కానీ నా బండ్లు ఎవరైతే ప్రయాణం చేస్తారో వాళ్ళు కూడా షాక్ అయ్యారు. మేము వన్ ఫిఫ్టీ కొడితే గ్లాసులన్నీ క్లోజ్ ఉంటాయి కాబట్టి డ్రైవింగ్ మనం ఎంత స్పీడ్ పోతుంది ఏర్పడది. ఒక్కటిసారి గ్లాస్ దించితే షాక్ అయ్యారు, చల్లగా ఒకటిసారి జిప్పని కొట్టింది గాలి లోపలికి. అవంతా బండి బాగుంది, యాక్సిడెంట్ బండి కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, ఎంబసీ వెహికల్. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెలలో దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు తొమ్మిది తారీఖు నాడు ఇది రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు తొమ్మిది తారీఖు నాడు రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఎనిమిది ఆగస్టు తొమ్మిది తారీఖు పది ఎనిమిది తారీఖు దాకా దీని జీవితకాలం ఉంటుంది. కరెక్ట్ పదిహేను సంవత్సరాల లైఫ్ ఉంది. ఇప్పుడు ఈ రెండు మూడు నెలలు తీసేస్తే ఒరిజినల్ బండి Maruti Ertiga Z D I plus push button start. బండికి సంబంధించి రెండు కీస్ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి, ఫార్టీ టూ థౌజండ్ తిరిగింది ఒరిజినల్ రీడింగ్. మేము కాయిదాలు చేసి ఇస్తే పన్నెండు లక్షలు, మీరు కాయిదాలు చేసుకుంటే పదిన్నర లక్షలు. బండి జీవితకాలం రెండు వేల ఇరవై మూడు నుంచే కౌంట్ ఉంటుంది, మ్యానుఫ్యాక్చర్ తోటి సంబంధం లేదు. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ముప్పై ఎనిమిది దాకా అంటే మనం పదిహేను సంవత్సరాల దాకా డీజిల్ బండి మనం వాడుకోవచ్చు. మంచి బండి, సెవెన్ సీటర్ డీజిల్ బండి, లీటర్కు పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది మైలేజ్ ఇస్తుంది. ఫోర్టీన్ నైంటీ ఎయిట్ సీసీ ఇది. ఇది ఇంజన్ లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది. ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ సీసీ కంటే ఈ బండికి పికప్ ఎక్కువ ఉంటుంది. దీనికి సిక్స్ స్పీడ్ గేర్స్ ఉంటాయి, రివర్స్ గేర్ తోటి ఏడు గేర్లు ఉంటాయి. రివర్స్ గేర్ పుష్ చేసేసి ఉంటుంది. దీనికి రివర్స్ కెమెరా కూడా ఉంది. స్టెప్ని అన్యూజ్ ఉంది, యాక్సిడెంట్ బండి కాదు, మొత్తం షోరూమ్ ట్రాకే. పది లక్షల యాభై వేలు అయితే మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. ఏ రాష్ట్రానికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నుంచి అటు లాస్ట్ మన కన్యాకుమారి దాకా ఎవరైనా కొనుక్కోవచ్చు. ఒకవేళ నేను కాయిదాలు చేసిస్తే తెలంగాణ మాత్రమే చేసిస్తా, పన్నెండు లక్షలు. నేనే రిజిస్ట్రేషన్ చేసి మీకు టీఎస్ నెంబర్ వేసిస్తా. మీరు నచ్చిన నెంబర్ కూడా వేసుకోవచ్చు ఈ బండికి. టీఎస్లా మనకాడ రిజర్వేషన్ నెంబర్ ఏదైనా మనం డబ్బులు పెట్టుకోనుకుంటే ఏదంటే ఆ నెంబర్ వేసుకోవచ్చు. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ చెప్తా. Nine five zero two three zero six seven double zero Vilasagaram Shiva, nine double eight five nine eight five one five eight Vilasagaram Santosh, nine eight four nine three six four two four seven Vilasagaram Ramesh. ఈ ముగ్గురు నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేసి సార్ ఏమన్నా రేట్ కొద్దిగా అటు ఇటు ఉన్నా మాట్లాడదాం. మీకు ఓకే అయితే అకౌంట్ నెంబర్ ఇస్తే వాళ్ళకే డబ్బులు కొట్టుర్రి. అక్కడ ఒకటి యాభై వేలు తిరిగింది X U V five hundred two thousand sixteen model ఉంది, అది తీసుకొచ్చుకుంటా. ఇది బండి స్టోరీ. మేము ఈ ట్రిప్లా ఢిల్లీ ఎయిర్పోర్ట్లో సారీ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో వీడియో చేసినప్పుడు ఆ ఫోన్ లేలోజీ తుమాజం నేను హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో వీడియో చేసినప్పుడు ఈ తమ్ముడు మన ఆఫీస్ పక్కకే ఒక ఆరు ఐదారు గుంటలల్లా షెడ్ తీసుకొని చిన్నగా స్టార్ట్ చేసిండు. జగిత్యాల లోకల్లో నాకు తెలిసి కరీంనగర్లో కూడా లేదు, నిజామాబాద్లో కూడా లేదు ఆ పని. తమ్ముడు బండికి సంబంధించిన ఎలక్ట్రానిక్ పని ఏదన్నా కానీ, ఇంజెక్టర్లు కానీ, ఈసీఎంలు కానీ, ప్లస్ మ్యూజిక్ సిస్టంలో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ, రిమోట్ కీలో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ, బండ్లో ఏదైతే ఎలక్ట్రానిక్ మెయిన్ మెయిన్ ఐటమ్స్ ఉంటాయో వాటికి సంబంధించి మంచి వర్కర్, చిన్న పిల్లగాడే కానీ సూపర్ పనోడు. ఈ తమ్ముడు జగిత్యాలనే గల్ఫ్ దానికి సంబంధించిన షాప్ పెట్టుకున్నాడు.
Gulf car care.
Gulf car care అని ఒక షాప్ పెట్టిండు, మా పక్కకే ఉంటుంది అది. చాలామంది మేము అడ్రస్ అదే చెప్తాం, మారుతి షోరూమ్కి ఆపోజిట్లా ఆ గల్ఫ్ కేర్ పక్కదే మన. వాళ్ళకి పోయి అడిగినా వాళ్ళు మన అడ్రస్ చెప్తారని చెప్తారు. ఇటు పక్కకు ఉన్నారు వాళ్ళు, వాళ్ళు పోయి అడిగితే ఆడిక్కడ లేడు, ఎప్పుడో జగిత్యాల ఇడిచిపెట్టి దా ఢిల్లీ పోయిండు, అసలు అలాగే కార్లే అమ్ముతలేరు అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. మాకు చాలామంది కస్టమర్లు వస్తారు, అన్న నీ గురించి ఆ దుకాణంలో పోయి అడిగితే నువ్వు లేవు, ఢిల్లీ పోయినావు, ఆయన బండ్లు అమ్ముడు బంద్ చేసిన అని చెప్తున్నానంటే మన మనల్ని నాశనం చేసేటోడు మన పక్కకే ఉంటాడు. అసంటోళ్ళు మా పక్కకు బాగా మంది ఉన్నారు. కానీ ఈ తమ్ముడు ఎవరన్నా ఈయన గురించి వచ్చినా మేము పంపిస్తాం, ఈయన దగ్గరికి ఎవరన్నా పోయినా మా దగ్గరికి పంపిస్తాడు. ఈయన కొత్తగా జగిత్యాలనే ఇదే ఈయన ఏదైతే ల్యాండ్ లీజ్ తీసుకున్నాడో అందులోనే డెకర్ షాప్ పెట్టుకున్నాడు. ఆ ఢిల్లీలో కొంచెం ఈ తమ్ముడు ఎట్లయితే వచ్చిండో ఈయన కూడా అట్లనే సా తక్కువ సామాను ఉంటుందని రేట్ కోసం వచ్చిండు, షాపింగ్ వేసిండు, కొంచెం ఐటమ్ కంటైనర్లో అది కార్గోకి వేసిండు, మిగతాది మన ఎంబడి తెచ్చుకుంటుండు. ఒక ముల్లెలు ఉన్నాయి అటు చూపెట్టు కుదరు బాతావు.
అయితే నేను ఇక ఎట్లా ఢిల్లీ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఎవరిలో ఒకళ్ళు ఎక్కించుకొస్తా కదా అన్ని ఆ ఉద్దేశంలో వీడియో చేసిన, ఆ వీడియో పనిచేసింది. తమ్ముడు ఆ వీడియో చూసి వెంటనే ఫోన్ చేసిన, అన్న ఏ టైంకు మళ్ళీ మీరు రిటర్న్ అవుతారంటే నీకోసం ఆగమన్న ఒకరోజు ఆగుతా తమ్మి, ఇబ్బంది లేదు కలిసిపోదామంటే, లేదు భయ్యా నాది ఇలా షాపింగ్ అయిపోతుంది అన్నాడు. భగవంతుని దయ వల్ల ఆయన భద్రాచలమైన బండి క్యాన్సిల్ అయినందుకు, మా ఈ తమ్ముని కూడా మంచిగా నా ఎంబడి వచ్చినందుకు ఒక మంచి రూట్ చూపెట్టిన, ప్లస్ ఈ తమ్ముని కూడా నేను ఉపయోగపడ్డా. నాకు కూడా కేవలం లక్ష రూపాయలకే ఒక బండి వచ్చింది. అంటే మిగతా పైసలు ఆయనకి ఇచ్చుడే, కానీ ఆ నమ్మకం కొద్దీ ఆయన మనకు లక్ష ఇస్తేనే బండి ఇచ్చిండు. నువ్వు తీసుకోబో భయ్యా, పైసలు ఎటు పోతే ఇంటికైనా పంపమన్నాడు. ఇది స్టోరీ. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. బంద్ చేసినావా?
ఇస్తున్నారు సార్.
ఓకే చాలు.